నువ్వెందుకు వచ్చావు? ఏమన్నా బిలు?
తనేమో నిన్ను చూడడానికి ఇష్టపడట్లేదు, నువ్వేమో ఎంత చెప్పినా వినిపించుకోవు.
తీసుకొస్తావా ఇరక్కొట్టమంటావా?
All right. నువ్వు ఇరక్కొట్టడానికి ఇంకా నా శరీరంలో ఏ పార్ట్ సరిగ్గా ఉంది చెప్పు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ముఖం మీద గుద్దావు, ముక్కు దూరం పగిలిపోయి, పళ్ళు ఊడిపోయి, కర్ణభేరులు చిరిగిపోయి, రెటీనా తెగిపోయింది. కంటి చూపు సరిలేక కట్టుకున్న దాన్ని పట్టుకోబోయి పెట్టుకున్న పరిదాన్ని పట్టుకున్నాను. రెండోసారి వచ్చినప్పుడు కడుపులో గుద్దావు, పేగులు మెలికబడి, కిడ్నీలు వాచిపోయి, ప్యాంక్రియాసు ప్లీనం పనిచేయకుండా పోయి, కాళ్ళు చేతులు చచ్చుబడి, నడుము వెన్నుపూస కారపూసలా విరిగిపోయాయి. మర్చిపోయావా? <laughs> ఇంకా నా బాడీలో ఏ పార్ట్ సరిగ్గా ఉందని కొడతావు చెప్పు.
ప్రాణం ఉందిగా, వెళ్ళి తీసుకురా.
ప్రాణాన్న
యమున్ని
తను రానంటుందని చెప్పడానికే కదా ఇంతసేపు నేను.
వెళ్ళి తీసుకురా.
Thank you very much.